హలో అండి, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిర్చి కొబ్బరికాయ పచ్చడి అండి. ఇది మనకి ఒక 2-3 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. సో మనం ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. సో ఇక్కడ కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి ఒక 2 టీ స్పూన్స్ వచ్చేసి మనం ఈ సాయి మినపప్పు, టీ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాం, 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర. ఇప్పుడు మనం పచ్చడికి ఒక హాఫ్ చెక్క వచ్చి మనం కొబ్బరి తీసుకున్నాం కాబట్టి స్పైస్ అనేది ఇది సరిపోతుంది. మనకు పండు మిర్చి కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఒక 2.5 వరకు మిర్చి వేసాను నేను. సో అలాగే ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. సో ఇవి వేగిపోయినాయి, మనం మిక్సీ జార్లో తీసుకుందాం చల్లారాక. కొంచెం చింతపండు వేస్తున్నానండి. దీన్ని ఇప్పుడు పౌడర్లా పేస్ట్ చేసి గ్రైండ్ చేసుకుందాం. సో ఇది ఇలా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేస్తున్నాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక హాఫ్ చెక్క వచ్చి కొబ్బరి ముక్కలు. సో దీన్ని కూడా ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. సో మనం ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాము. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మనం ఇలా పోపు వేసుకున్నాము. సో మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe my channel for more videos. So thanks for watching.